హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ ఎం.వి.రావు విరచిత అంశంగా డెంగీనా కంగారొద్దు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. డెంగీనా కంగారొద్దు. ఇక వినండి ఈ అంశాన్ని. వానాకాలం రాగానే దోమలు విజృంభిస్తుంటాయి. ఇవి వీటితో జ్వరాలు చెలరేగుతుంటాయి. వీటిల్లో డెంగీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ప్లేట్లెట్ల గురించి తీవ్ర ఆందోళన చెందుతుంటారు. నిజానికి అంత కంగారు అవసరం లేదు. అందరికీ ప్లేట్లెట్లు ఎక్కించాల్సిన అవసరం రాదు. చాలా వరకు మామూలు చికిత్సతోనే జ్వరం తగ్గుతుంది. కాబట్టి డెంగీ తీరుతెన్నులు, చికిత్స, నివారణ, దాని మీద సరైన అవగాహన కలిగించుకోవటం అందరికీ తప్పనిసరి. ఒక రకంతో ఒకసారే కానీ ఈడిస్ జాతి దోమలు అవి కుట్టడం ద్వారా డెంగీ వైరస్లు వ్యాపిస్తాయి. దోమ కుట్టిన మూడు నుంచి పద్నాలుగు రోజుల్లో ఎప్పుడైనా ఇన్ఫెక్షన్ తలెత్తొచ్చు. ఈ వైరస్ల్లో ప్రధానంగా నాలుగు రకాలు ఉన్నాయి. ఒక రకంతో ఒకసారే ఇన్ఫెక్షన్ వస్తుంది. అయితే మరో రకం వైరస్తో రెండోసారి వస్తే తీవ్రంగా ఉంటుంది. మొదటి రకం వైరస్ను ఎదుర్కోవటానికి పుట్టుకొచ్చిన యాంటీబాడీలు రెండో రకం వైరస్ను క్షణాల్లోంచి ఆ కణాల్లోంచి నిర్మూలించలేవు. దీంతో ఇన్ఫెక్షన్ చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్త అవసరం. ఎవరికైనా నాలుగు వైరస్లతో నాలుగు సార్లు డెంగీ వస్తే జీవితంలో మళ్ళీ ఎప్పుడు వచ్చే అవకాశమే ఉండదని చెప్పుకోవచ్చు. మామూలు చికిత్సతోనే దీన్ని మనం అరికట్టవచ్చు. ఒక మాదిరి డెంగీ జ్వరానికి పారాసిటమాల్ మాత్రలే సరిపోతాయి. అలాగే ఓఆర్ఎస్ పొడి కలిపిన నీళ్లు తాగుతూ ఉండాలి. వాంతులు అవుతుంటే వీటిని తగ్గించే మందులు అవసరం. చాలామందికి దీంతోనే డెంగీ నయం అవుతుంది. ఇక మామూలు చికిత్సలో ఆసుపత్రిలో ఎప్పుడంటే మామూలు చికిత్సతో తగ్గకపోయినా, తీవ్ర డెంగీ లక్షణాలు కనిపిస్తున్నా ఆసుపత్రిలో చేర్చి చికిత్స చేయాలి. రక్తం చిక్కబట్టంతో డెంగీ తీవ్రత దాని దశ మొదలవుతుంది. ఇది సాధారణంగా ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత దానంతట అదే కుదురుకుంటుంది. కానీ కొందరికి గంటల్లోనే పరిస్థితి విషమించవచ్చు. కాబట్టి రక్తం చిక్కదనాన్ని తెలిపే హిమటోక్రిట్, అట్లానే ప్యాక్డ్ సెల్ వాల్యూమ్, ప్లేట్లెట్ల సంఖ్యను తెలిపే రక్త పరీక్షలు తరచూ చేస్తూ జాగ్రత్తగా కనిపెట్టుకోవాల్సి ఉంటుంది. ఊపిరితిత్తుల్లోకి ప్లాస్మా ద్రవం లీక్ అయి ఆయాసం వస్తుంటే వెంటిలేటర్ అమర్చి చికిత్స చేయాల్సి ఉంటుంది. మరి ప్లేట్లెట్లు పడిపోతే, ప్లేట్లెట్లు నలభై వేలకు ముప్పై వేలకు పడిపోయాయని అతిగా గాబరా పడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే డెంగీలో ప్లేట్లెట్ల సంఖ్య తగ్గటం వల్ల మరణించటం చాలా అరుదు. అందరికీ వీటిని ఎక్కించాల్సిన అవసరం లేదు. ప్లేట్లెట్ల సంఖ్య లక్ష కన్నా తగ్గినప్పుడు డాక్టర్ల పర్యవేక్షణలో ఉండాలి. యాభై వేల కన్నా తక్కువకు పడిపోతే నిశితంగా గమనిస్తూ ఉండటం ముఖ్యం. ఇరవై వేల కన్నా తగ్గిపోయి రక్తస్రావ లక్షణాలు కూడా కనిపిస్తున్నట్లయితే ప్లేట్లెట్లు ఎక్కించాల్సి ఉంటుంది. అదే పదివేల కన్నా తగ్గితే రక్తస్రావం అయినా కాకపోయినా ప్లేట్లెట్లు ఎక్కించాలి. ప్లేట్లెట్లను ఇతర రక్త పదార్థాల మాదిరిగా ఫ్రిడ్జ్లో నిల్వ చేయలేం. అందువల్ల దూర ప్రాంతాల నుంచి సరఫరా చేసి ఎక్కించే క్రమంలో కొన్నిసార్లు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు తలెత్తచ్చు. కొందరికి ఇవి రక్తంలోకి విస్తరించి ప్రాణాపాయము సంభవించవచ్చు. మనం చేయకూడనివి ఏంటంటే కార్టికోస్టిరాయిడ్స్ ఇవ్వద్దు. ఇవి పేగుల్లో రక్తస్రావం, గ్లూకోజ్ బాగా పడిపోవటం, రోగనిరోధక శక్తి తగ్గటానికి దారితీస్తాయి. డెంగీకి ప్రత్యేకించిన యాంటీవైరల్ మందులు ఏవీ లేవు. వైరల్ ఇన్ఫెక్షన్లకు యాంటీబయాటిక్స్ పనిచేయవు కాబట్టి వీటిని వాడొద్దు. ముందు జాగ్రత్తగా ప్లేట్లెట్లు ఎక్కిస్తే ప్రయోజనం లేదు. ఇది తీవ్ర డెంగీ ముప్పునేమీ తగ్గించదు. పైగా ద్రవాల మోతాదు పెరిగి ఎక్కువ రోజులు ఆసుపత్రిలో ఉండాల్సి వస్తుంది. అనవసరంగా సెలైన్ ఎక్కించొద్దు. నోటితో ద్రవాలు తీసుకోలేకపోతున్నా, రక్తంలో హిమోగ్లోబిన్ శాతం ఎక్కువగా ఉన్నా, రక్తపోటు బాగా పడిపోయినా సెలైన్ అప్పుడు అవసరం. అది తగినంత మోతాదులోనే ఎక్కించాలి. మూత్రం తగినంతగా వస్తున్నా, రక్తం పల్చగా అవుతున్నా సెలైన్ మోతాదు తగ్గించాలి. ఇక మనం లక్షణాలను పరిశీలించాలంటే డెంగీ వైరస్ సోకినా అందరికీ జ్వరం రాకపోవచ్చు. ఓ పది శాతం మందిలోనే ఇన్ఫెక్షన్గా మారుతుంది. దీంతో ఉన్నట్టుండి తీవ్రమైన జ్వరం, అతి తీవ్రంగా తలగా తల పగిలిపోతుందేమో అన్నంత తలనొప్పి, కళ్ళ వెనుక నొప్పి, వాంతి, వికారం, ఒళ్ళు నొప్పులు, నడుం నొప్పి, కీళ్ళ నొప్పులు, ఆకలి తగ్గటం ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. చాలామందికి ఒకటి రెండు ఒకటి రెండు లక్షణాలతోనే ఆగిపోవచ్చు కూడా. కొందరు తీవ్ర దశకు చేరుకోవచ్చు. మరి దోమలు ఎప్పుడైనా కుట్టచ్చు, కానీ ఉదయం ఆరు నుంచి ఎనిమిది గంటలు, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల మధ్యలో ఎక్కువగా కుడతాయి. కాబట్టి ఈ సమయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్లేట్లెట్లు పెరగటానికి కొందరు బొప్పాయి ఆకుల రసం తాగిస్తుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. ఆకు రసంతో పేగుల్లో పుండ్లు పడే అవకాశం ఉంటుంది. అదే పనిగా బొప్పాయి, కివి వంటి పండ్ల రసాలు అవి తీసుకోవటం కూడా తగదు. ఇవి మితిమీరితే పొటాషియం మోతాదు ఎక్కువై రక్తపోటు పడిపోవచ్చు కూడా. మరి ఎలా అంటే మనం చేయాల్సినటువంటి విషయాల్లో మనం జాగ్రత్తలు ఏంటంటే హెచ్చరికలు. డెంగీలో జ్వరం తగ్గాక అసలు ప్రమాదం అప్పుడే మొదలవుతుంది. ప్లేట్లెట్లు తగ్గటం, రక్తనాళాల్లోంచి ద్రవం లీక్ అవ్వటం, రక్తంలో హిమోగ్లోబిన్ పెరగటం, రక్తం చిక్కబట్టం అప్పుడే ఆరంభమవుతుంది. దీంతో మెదడు, కాలేయం, గుండె, ఊపిరితిత్తులు వంటి కీలక అవయవాలు దెబ్బతినటం, షాక్ సిండ్రోమ్ వంటి తీవ్ర అనర్థాలు తలెత్తుతాయి. కాబట్టి అమ్మయ్య జ్వరం తగ్గిందని అనుకోవద్దు. కొన్ని హెచ్చరికలను బట్టి తీవ్రదర్శి సంకేతాలను పసిగట్టచ్చు. వీటిని గమనిస్తే ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. ఎట్లా? చర్మం మీద ఎర్రటి మచ్చలు, తీవ్రమైన కడుపు నొప్పి, చిగుళ్ళ నుంచి రక్తం, విడవని వాంతులు, ఇక వాంతిలో రక్తం, ఆయాసం, తీవ్రమైన తలనొప్పి, కండరాల నొప్పి, నిస్సత్తువ, తల తిప్పటం, మగత, అస్థిమితం, చిరాకు. మరి నివారణే ఉత్తమం అండి. ఏదైనా దోమలు కుట్టకుండా ఇంటి పరిసరాల్లో నీరు నిలవ లేకుండా చూసుకోవాలి. పూల కుండీలు, కూలర్లలో నీరు ఎప్పటికప్పుడు మారుస్తుండాలి. నీళ్ల ట్యాంకులు, బకెట్ల వంటి వాటిపై మూత పెట్టాలి. పాత టైర్లు, కొబ్బరి చిప్పలు అటువంటి వాటిని పారేయాలి. కిటికీలు, తలుపులకు జాలీలు బిగించుకోవాలి. పడుకునేటప్పుడు దోమతెరలు వాడుకోవాలి. బయటకు వెళ్ళినప్పుడు పొడుగు చేతుల చొక్కాలు, ప్యాంట్లు ధరించాలి. కాళ్లకు చేతులకు దోమలను తరిమి రాసుకోవాలి. ఈ విధంగా మనం చేస్తే డెంగీనా మన కంగారొద్దు అంటూ డాక్టర్ ఎంవి రావు గారు వారు అందజేసిన ఈ సమాచారాన్ని, ఈ సీజనల్ జాగ్రత్తగా అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు వినిపించాం. విన్నారుగా, ధన్యవాదాలు.